థౌజండ్కి టెన్ టాప్స్ అని చెప్పేసి ఇవే అండి. ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో అయితే ఉన్నాయి. Fifteen hundred rupees. Saree మొత్తం కూడా మనకి ఈ విధంగా కౌ ప్రింట్ డిజైన్తో చక్కగా క్రషింగ్తో వచ్చేస్తుందండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. రన్నింగ్ పళ్ళు ఉంటుంది. కాపర్ జరీతో టోటల్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ప్లస్ బోర్డర్ కూడా మనకి షార్ట్ బోర్డర్ వస్తుందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు లైట్ వెయిట్ పట్టు sarees ఆల్ ఓవర్ వీవింగ్తో. ఇదంతా కూడా ఇక్కత్ ప్రింట్ లాగా ఉంటుందండి. పళ్ళు పాటు చక్కగా మంచి కలర్ కాంబినేషన్ కూడా వైట్ అండ్ బ్లాక్ లాగా వస్తుంది. ఆర్గంజా అండి. ఆర్గంజా కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మంచి ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇది కూడా only for six hundred rupees. Digital print పళ్ళు, డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీలో కూడా మీకు ఈ విధంగా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనేది వస్తుంది. బోర్డర్ చూడండి ఎంత క్లాసీగా ఉందో. మనకి కంచి స్టైల్ బోర్డర్ వస్తుంది. సేమ్ అదే కాంబినేషన్లో మనకి ఇట్లా బ్లౌజ్ వస్తుంది అనమాట. Hi friends, so once again welcome back to our channel. మీ అందరి కోసం ఈరోజు దసరా ఆఫర్లో మీకు సింగిల్ saree కూడా the best ప్రైస్లో అయితే మీకు ఈరోజు వీడియోలో అనేది చూడొచ్చు అనమాట. మనకి స్టోర్ నేమ్ వచ్చేసరికి Hema Creative Hub అండి. ఇది మనకి దమ్మాయిగూడలో ఉంటుంది స్టోర్ వచ్చేసరికి. కొత్తగా ఓపెన్ చేశారు. ఇక్కడ sarees ఉంటాయి, టాప్స్ ఉంటాయి. sarees వచ్చేసరికి మీకు టూ ఫిఫ్టీ రేంజ్ నుంచి అయితే sarees అనేవి స్టార్ట్ అవుతాయండి. మీకు అందులో సెట్ వైజ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా పలానా పర్టికులర్ కలర్, పర్టికులర్ డిజైన్ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేసి పేమెంట్ వేసేస్తే కనుక ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ కాకపోతే ఏంటంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ అలాగే sarees తో పాటు టాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు టాప్స్ వచ్చేసరికి each one top just hundred rupees అండి. అంటే థౌజండ్ రూపీస్కి టెన్ టాప్స్ వస్తాయన్నమాట. అన్నీ కూడా మీకు సైజెస్ ఉంటాయి, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ sarees లో రేంజ్ కూడా వచ్చేసరికి మీకు టూ ఫిఫ్టీ నుంచి అప్ టు త్రీ థౌజండ్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇన్ కేస్ ఎవరన్నా రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఫొటోస్ కావాలన్నా కూడా సెండ్ చేస్తారు. అండ్ రీసెల్లర్స్ కూడా చాలామంది ఇంట్లో ఉండి కూడా బిజినెస్ చేసుకుంటారు కదండి WhatsApp group ద్వారా. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. సో అందరూ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో మీకు ఫస్ట్ saree వచ్చేసరికి లెనిన్ saree అండి. Pure linen with zari checks కాంబినేషన్లో ఉంటుంది అనమాట. ఇది శారీలో వచ్చిన పళ్ళు పట్టు అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మీకు రౌండ్ సర్కిల్స్ లా ఉంది చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది. saree మొత్తం కూడా కంప్లీట్లీ ఆల్ ఓవర్ కూడా ఇట్లా మీకు ప్యూర్ లెనిన్ మీద జరీ చెక్స్ అండి. ఇవి మనకి జరీ చెక్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఇట్లా ప్యూర్ లెనిన్ మీద వస్తుంది. ప్లస్ టూ సైడ్స్ కూడా మనకి one and half inch zari border ఉంటుంది. ఇందులో ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా అన్నీ కూడా different different designs, different different colour chart వస్తుంది. మీకు నచ్చిన డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో ఫొటోస్ సెండ్ చేయమన్నా చేస్తారు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఈ saree వచ్చేసరికి each one two fifty rupees పడుతుందండి ఓన్లీ. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు డోలాలో అండి. డోలాలో మీకు cow print with foil print డిజైన్లో చూపిస్తున్నాను. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ పళ్ళు వస్తుంది అనమాట. చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఉన్నాయి. సేమ్ మనకి పళ్ళు కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ మీద మనకి ఫాయిల్ ప్రింట్ బూటీస్తో బ్లౌజ్ వస్తుంది. saree మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ వచ్చేసరికి మీకు ఇలా కౌ ప్రింట్ డిజైన్ ఉంటుందండి. ఇదంతా కూడా చూడండి ఎంత బాగుందో. కింద బోర్డర్ కూడా మీకు డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఫాయిల్ ప్రింట్, ఇదంతా కూడా కౌ ప్రింట్. ఇప్పుడు చాలా ట్రెండీ ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇందులో మీకు కలర్స్ చూసుకుంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. ఇదొక కలర్ అండ్ నెక్స్ట్ ఇదొక డిఫరెంట్ డిజైన్. ఇట్లా చూడండి డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట ఇట్లా. అండ్ ఈ saree వచ్చేసరికి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సో నెక్స్ట్ మీకు త్రీ హండ్రెడ్ రేంజ్లోనే డోలా విత్ క్రష్ అండి. డోలా విత్ క్రష్ అంటే ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటాయి, సెట్ వైజ్ ఉంటుంది. కానీ ఇది జస్ట్ ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నారు. పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ కలర్ ఉంటుంది, కాకపోతే ప్రింట్ అనేది డిఫరెంట్ వస్తుంది అనమాట. saree మొత్తం కూడా మనకి ఈ విధంగా కౌ ప్రింట్ డిజైన్తో చక్కగా క్రషింగ్తో వచ్చేస్తుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో డిజైన్ కూడా. అండ్ బోర్డర్లో కూడా ఫాయిల్ ప్రింట్ బోర్డర్ వస్తుంది. Only for three hundred rupees saree పళ్ళు విత్ బ్లౌజ్ వెరైటీ. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు డార్క్ గ్రీన్కి మెరూను, లైట్ గ్రీన్కి మనకి ప్యారెట్ గ్రీన్కి పింక్, గ్రే కలరు, ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఎవరికైనా డిజైన్స్ కావాలంటే ఇంకా వాట్సాప్లో పింక్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చూపిస్తున్నాను. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. మీకు లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ మీద ఇదంతా కూడా కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. రన్నింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వర్క్ బ్లౌజ్ ఉంటుంది. saree మొత్తం కూడా ఇలా వస్తుంది అనమాట. కలంకారీ ప్రింట్ వస్తుంది. Light weight fabric, different print, different colour chart ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి చూడొచ్చు మీకు జార్జెట్ మీద టోటల్ ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ కూడా కట్ వర్క్ లా వస్తుంది. ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుందండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కావాలన్నా ఇట్లా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక కలర్. ఇట్లా మీకు త్రీ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. saree ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, only for three fifty. So next ఇంకొక వెరైటీ చూపిస్తున్నా అండి. మీకు త్రీ ఫిఫ్టీ రేంజ్లోనే జూట్ ఫ్యాబ్రిక్. జూట్ ఫ్యాబ్రిక్ అంటే ఎంత రేంజ్ ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. కానీ ఈరోజు వీడియోలో స్పెషల్ ఆఫర్లో మీకు త్రీ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నారు saree. ఇది కూడా ఇదైతే మనకి పళ్ళు పాటు వస్తుంది, కలంకారీ పళ్ళు పాటు వస్తుంది. శారీలో మొత్తం కూడా కలంకారీ డిజైన్ ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి మనకి బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో వస్తుందండి. ఈ విధంగా బిగ్ బోర్డర్ జరీ బోర్డర్ వస్తుంది అనమాట. Jute fabric.
బ్లౌజ్ కూడా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లోనే సేమ్ అదే జూట్ ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి. హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుంది. ఇందులో కూడా వచ్చేసరికి మీకు కలర్ సెట్ వస్తుంది. సో ఆ కలర్ సెట్ కూడా మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను మీకు. ఇది ఒక డిజైన్. అండ్ నెక్స్ట్ ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి. ఇది ఒక డిజైన్. అండ్ జూట్ అయినా కూడా మీకు ఓన్లీ దసరా స్పెషల్ ఆఫర్లో త్రీ ఫిఫ్టీ రేంజ్కే ఇచ్చేసినారు ఈచ్ వన్ saree అండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు దసరా అంటే పట్టు sarees కూడా చాలామంది లైక్ చేస్తారు కదా, పట్టు sarees అండి. అది కూడా మనకి కాపర్ జరీ, గోల్డెన్ జరీ ఇట్లా ఉన్నాయన్నీ కూడా మీకు. దాంతో లైట్ వెయిట్లో ఉంది, చాలా లైట్ వెయిట్లో ఉంది. గ్రాండ్ లుక్ పళ్ళు కూడా వస్తుంది. ఇదైతే మనకి మ్యాంగో డిజైన్ ఇదంతా వచ్చిందంతా కూడా పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఆల్ ఓవర్ మీకు బ్రొకెట్ డిజైన్ అయితే వస్తుందండి. వన్ మీటర్ వరకు కూడా ఉంది బ్లౌజ్. ఇందులో మీకు saree ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. శారీలో కలర్ కాంబినేషన్ ఇదంతా కూడా కాపర్ జరీతో టోటల్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ప్లస్ బోర్డర్ కూడా మనకి షార్ట్ బోర్డర్ వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ బంచెస్లా ఇచ్చేసారు. చాలా బాగుందండి. మీకు లైట్ వెయిట్ పట్టు saree అని చెప్పొచ్చు. ఇందులో మీకు నారాయణపేట్ sarees కావాలన్నా నారాయణపేట్ sarees కూడా ఉన్నాయండి. ఇవన్నీ మీకు తెలిసిందే కదా, గ్రీన్ కలర్ ఎస్పెషల్లీ. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలన్నా లైట్ వెయిట్ పట్టు శారీస్లో ఇట్లా సెల్ఫ్ కాంబినేషన్లో కావాలి, లేదు కాంట్రాస్ట్లో కావాలి అంటే కూడా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. నేనైతే వీడియోలో కొన్ని చూపిస్తున్నాను శాంపిల్గా. ఇదిగో చూడండి, ఈ లైట్ వెయిట్ పట్టు saree స్పెషల్ ఆఫర్లో ఉందండి. Just only three ninety nine rupees అండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు లైట్ వెయిట్ పట్టు sarees ఆల్ ఓవర్ వీవింగ్తో. సో మీకు నెక్స్ట్ saree design వచ్చేసరికి ఆర్గంజా విత్ డిజిటల్ ప్రింట్ అండి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఆర్గంజా అయినా కూడా మీకు స్మూత్ ఆర్గంజా వస్తుంది అనమాట. ఇదైతే మనకి పళ్ళు పార్ట్. సో చూడండి, పళ్ళు పార్ట్ వస్తుంది. saree మొత్తం కూడా మీకు డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్, అంటే మనకి పేపర్ వెయిట్ లాగా ఉంటుందండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బోర్డర్ కూడా మనకి జరీ బోర్డర్ వస్తుంది. ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా సెల్ఫ్గా డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. ఇందులో మీకు ఏంటంటే saree కలర్స్ హైలైట్ ఉంటాయి. డిజైన్స్ కూడా మీకు కాంబో సెట్ లాగా వస్తుందండి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో వస్తుంది. ఇది కంప్లీట్ క్యాట్లాగ్ వెరైటీ అండి. ఆర్గంజాలో ఇట్లా వస్తుంది అనమాట కంప్లీట్గా. అంటే మనకి ఇందులో వచ్చేసరికి సిక్స్ కలర్స్ వచ్చింది సెట్ అనమాట. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా కూడా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ saree ప్రైస్ వచ్చేసరికి each one four ninety nine rupees పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు డోలా విత్ టస్సర్ సిల్క్ అంటారు కాంబినేషన్ అయితే. ఇందులో కలర్ చార్టు, డిజైన్స్, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ హైలైట్ అయితే ఉంటుందండి. ఇందులో మీకు కంప్లీట్ ఆల్ ఓవర్ చూసుకుంటే కనుక ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ ఉంది కదా, పళ్ళు పార్ట్కి మీకు ఏంటంటే కంప్లీట్గా ఇట్లా మొత్తం పైపింగ్ లాగా వచ్చేస్తుందండి. చూడండి, పళ్ళు పార్ట్కి చక్కగా పైపింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లాగా బ్లౌజ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు ఇవన్నీ కూడా సెల్ఫ్గా వీవింగ్ లైన్స్ అనేవి ఉన్నాయి. ప్లస్ మనకి అలాగే జరీ కడి బోర్డర్ వచ్చేస్తుంది. saree మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇందులో అన్నీ కూడా ఏంటంటే ఇందులో కూడా మీకు different different designs, different different colour prints ఉంటాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇది డిఫరెంట్ కలర్ చార్ట్.
నెక్స్ట్ ఇది కూడా మీకు మంచి గ్రీన్, ఇది కూడా డిఫరెంట్ కలర్ చార్ట్. ఇట్లా అన్నీ కూడా మీకు మంచి కలర్ చార్ట్ కూడా ఉంది. ఇది కూడా చూడండి, ఇవన్నీ కూడా బాందీ డిజైన్ వచ్చి వస్తుంది. ఇట్లా చాలా బాగుందండి కలెక్షన్ అయితే. మీకు ప్రైస్ అయితే the best best reasonable ప్రైస్లో ఉంది. ఓన్లీ ఫర్ మీకు four ninety nine rupees Dasara special ఆఫర్లో అయితే మీకు ఇచ్చేస్తున్నారు, only for four ninety nine రూపీస్కే. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు కోరా ఖాదీ కాటన్ అంటారు కదండి, చాలా స్పెషల్ sarees ఇవి. మీకు రియల్గా బయట షాపింగ్ మాల్స్లో ఏదైనా షాప్స్లో చూసుకుంటే ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఉంటాయి. కానీ ఇక్కడ స్పెషల్ ఆఫర్లో ఉన్నాయండి, only for six hundred rupees. ఇందులో కూడా మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ పళ్ళు పాటలో కూడా చూడొచ్చు, మంచి ఫ్యాన్సీ టజిల్స్ వస్తుంది. ఇదంతా కూడా ఇక్కత్ ప్రింట్ లాగా ఉంటుందండి పళ్ళు పాటు. చక్కగా మంచి కలర్ కాంబినేషన్ కూడా వైట్ అండ్ బ్లాక్ లాగా వస్తుంది. శారీలో మొత్తం ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా కాంట్రాస్ట్ లాగా వస్తుందండి బ్లౌజ్ అయితే కనుక. ఇందులో కూడా మీకు different different colours, different different designs ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇందులో ఇంకొక కలరు, నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో ఇంకొక కలరు డిజైన్. ఇట్లా మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది. కోరా ఖాదీ కాటన్ అంటారు. Six hundred rupees only, six hundred rupees only అండి. అంటే వేరే డిజైన్ అనమాట, ఇంకొక డిఫరెంట్ డిజైన్. ఇది చూడండి, ఇది కూడా మీకు ఓన్లీ ఫర్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇందులో కూడా చూసుకున్నట్టయితే కనుక saree అంతా కూడా మీకు ఇందులో చూసుకుంటే సిల్వర్ జరీ ఉంది, చక్కగా మీకు ఇట్లా ప్రింట్ కూడా ఉంది. బోర్డర్ కూడా చూసుకుంటే ఇట్లా గ్యాప్ గ్యాప్ బోర్డర్ లాగా ప్రింట్ ఇచ్చి ప్లస్ జరీ చెక్స్ ఇచ్చారు. ఇందులో కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేవి చూడొచ్చు. శారీలో ఇదంతా మనకి కామన్, బోర్డర్ అనేది పళ్ళు బ్లౌజ్ కలర్స్ అనేవి చేంజ్ అవుతుంది. ఇది కూడా only for six hundred rupees. So next ఇంకొక వెరైటీ ఉంటుందండి, ఇది కూడా ఇంకొక డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. saree మొత్తం కూడా సెల్ఫ్ కాంబినేషన్లో అడుగుతుంటారు చాలామంది. సో సెల్ఫ్ కాంబినేషన్లో అడిగే వాళ్ళకి కూడా ఈ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది బ్లౌజ్, saree మొత్తం ఇలా ఉంటుంది. ఇందులో శారీకి కూడా టజిల్స్ వస్తాయండి. ఇది కూడా only for six hundred rupees అండి. ఇంకా చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ఒకసారి వాట్సాప్లో పింక్ చేస్తే మీకు కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చూపిస్తారు. Only six hundred. And next variety వచ్చేసరికి మీకు అయితే ఇక్కడ చూడొచ్చు ఆర్గంజా అండి. ఆర్గంజా కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది అనమాట, మంచి ఫ్యాబ్రిక్లో ఉంటుంది. ఇది కూడా only for six hundred rupees. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఇంకా డిజైన్స్ కావాలన్నా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకునేసరికి మీకు మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి, చక్కగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇందులోనే మనకి ఏంటంటే సపరేట్గా బోర్డర్స్ రాకుండా శారీలోనే మనకి రన్నింగ్గా బోర్డర్స్ కలర్స్ అనేవి డిఫరెంట్ వస్తుంది. ఇదైతే పళ్ళు పాటు, పళ్ళుకి కూడా మనకి టజల్స్ వస్తుంది. saree మొత్తం కూడా చక్కగా మీకు ఈ విధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉండి టూ సైడ్స్ కూడా ఇట్లా బోర్డర్ వస్తుంది. సేమ్ బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుందండి. అండ్ ఇందులో వచ్చేసరికి మీకు కంప్లీట్లీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఒకసారి మీకు కలర్స్ కూడా చూపిస్తున్నాను. saree మొత్తం ఈ కలర్, పళ్ళు ఈ కలర్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, నెక్స్ట్ ఇంకొక కలర్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. అలాగే ఈ saree ప్రైస్ వచ్చేసరికి మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, ఏడు వందల రూపాయలు పడుతుంది కేవలం. అండ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా చక్కగా డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. మొత్తం కూడా చూడండి, మంచి ఫ్యాన్సీ వెరైటీ. ఇది కూడా డిజిటల్ ప్రింట్ పళ్ళు, డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీలో కూడా మీకు ఈ విధంగా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్స్ అండ్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ కూడా ఇవి కొంచెం డిజైనర్ వే sarees అండి. అంతా కూడా cut work with mirror work కాంబినేషన్లో వస్తుందన్నమాట. ఇదంతా కూడా చూడండి, cut work with mirror work కాంబినేషన్లో వస్తుంది. శారీలో అంతా కూడా జిగ్జాగ్ ప్రింట్స్ వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్, శారీలో అయితే ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి మీకైతే ఈ విధంగా ఉంటుందన్నమాట. ప్రింట్ అనేది డిఫరెంట్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా మీకు కట్ వర్క్ అనేది వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉంటే నేనైతే టూ కలర్స్ చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు వన్ మోర్ డిజైన్ అండి. ఇది జార్జెట్ మీద మీకు టోటల్ ఆల్ ఓవర్ అంతా కూడా ఇది కూడా మిర్రర్ వర్క్ లాగా వస్తుంది. ఇది కూడా చూడండి, ఇది కూడా మీకు ప్రైజెస్ ఇవన్నీ కూడా మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కేవలం, only seven hundred rupees. So next మీకు క్యాట్లాగ్స్ వెరైటీస్ కావాలంటే క్యాట్లాగ్ వెరైటీస్ కూడా ఉంటుంది. ఇది మంచి ఫ్యాబ్రిక్ అండి. మీకు వర్క్ బ్లౌజ్ కానీ ఇట్లా అన్నీ కూడా చికెన్ వర్క్ బ్లౌజ్ వస్తుందన్నమాట. ఇది చూడండి, first of all digital print, హ్యాండ్స్కి అంతా కూడా కట్ వర్క్ ప్లస్ మనకి సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది. ఇది బ్లౌజ్. శారీలో అంతా కూడా మైకా ప్రింట్ అంటారు. ఈ ప్రింట్ అనేది పోదు. మీకు పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళు వస్తుంది. ఇదైతే మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి క్యాట్లాగ్ వెరైటీ. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే ప్రతి డిజైన్కి టూ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఒకసారి మీరు వాట్సాప్లో హాయ్ పెట్టి మీరు పింక్ చేసినా కూడా కలర్ చార్ట్ అనేది సెండ్ చేస్తారనమాట. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు బర్బరీ అండి. బర్బరీ మీద మీకు digital print all over zari కూడా వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, బర్బరీ డిజిటల్ ప్రింట్ ఉంది కదా, ఇట్లా సెల్ఫ్గా జరీ ఉంటుంది ఆల్ ఓవర్ అంతా కూడా. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్గా గ్రాండ్ లుక్ పళ్ళు ఉంటుంది. పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మనకి బోర్డర్ కూడా షార్ట్ బోర్డర్ వస్తుందండి. పళ్ళు కలర్ కాంబినేషన్లో షార్ట్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి బుటీస్ ఉంటాయి. ఇట్లా బుటీస్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. బర్బరీ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, చాలా మంచి ఫాస్ట్గా మీకు సేల్ అవుతుందన్నమాట. డిజైన్స్ కూడా మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇది ఒక డిజైన్, మీకు లైట్ కావాలంటే లైట్, డార్క్ కలర్ కాంబినేషన్లో కావాలంటే డార్క్ కలర్ కాంబినేషన్లో కూడా మీకు ఇంకా చాలా డిజైన్స్ అండ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ saree ప్రైస్ వచ్చేసరికి మీకైతే only for eight hundred rupees అండి. Only eight hundred. Colours చూడొచ్చు. saree మొత్తం పైన ఉన్నదంతా కూడా saree కలర్. ఇవి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఈ కలర్ కాంబినేషన్స్లో ఉంటుంది. Only for eight hundred rupees. So next variety కూడా వచ్చేసరికి మీకు ఆర్గంజా అండి. అది కూడా స్మూత్ ఆర్గంజా విత్ మొత్తం కూడా సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. ఇక్కడ చూడండి, సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. రిచ్ గ్రాండ్ లుక్ మనకి బోర్డర్ మీద కూడా సిరోస్కి స్టోన్ వర్క్ ఉంటుంది. saree మొత్తం కూడా ఇలానే ఉంటుందండి. సెల్ఫ్గా పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చి మీకు హ్యాండ్స్కి బోర్డర్ అట్లా వస్తుంది అనమాట. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇదొక డిజైను, అదొక డిజైను. మీకు వీటిల్లో కలర్ కాంబినేషన్స్ కావాలంటే కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటుంది. మీకు హెవీ వర్క్ వస్తుందండి. స్మూత్ ఆర్గంజా మీద సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చినా కూడా ఓన్లీ ఫర్ మీకైతే ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇది కూడా మనకి ఏంటంటే ఫ్యాన్సీ వెరైటీ అండి. ఫ్యాన్సీ మీద చక్కగా డిజిటల్ ప్రింట్ వచ్చి మనకి బిగ్ బోర్డర్ వస్తుంది అనమాట. Twelve inches of big border వస్తుంది. పళ్ళు ఇదంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. పళ్ళు కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి వస్తుంది. ఇవన్నీ కూడా మీకు only for eight hundred rupees అండి. మంచి ఫ్యాన్సీ వెరైటీస్, చాలా క్లాసీగా ఉంటాయి. చూడండి, డిజైన్స్ అండ్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. Only for eight hundred rupees. So next one more beautiful design అండి. ఇదైతే చూడండి ఇంకా సూపర్ ఉంటుంది. మాకు కొంచెం సెల్ఫ్గా డీసెంట్ లుక్ కావాలి sarees అనుకునే వాళ్ళు ఇలాంటి డిజైన్స్ కూడా మీరైతే ప్రిఫర్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ sarees కి ఏంటంటే బోర్డర్ హైలైట్, చక్కగా మల్టీ కలర్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్లో వస్తుంది అనమాట. పైన కింద ఇదంతా కూడా థ్రెడ్ వర్క్లో వస్తుంది. saree అంతా కూడా ఇదంతా కూడా థ్రెడ్ వర్క్తో మీకు డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. సేమ్ పళ్ళు కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కూడా మీకు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా only for eight hundred rupees అండి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు దసరా అంటే పట్టు sarees కూడా కావాలి కదా చాలామందికి. సో పట్టు sarees కలెక్షన్ అండి. ఇందులో మీకు saree design అయితే వన్ డిజైన్ అనేది ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇది చూడొచ్చు. మనకి ఇదంతా కూడా లక్ష బుట్టి అంటారు చూడండి, వీవింగ్ బుట్ట అనమాట. లక్ష బుట్టి డిజైన్ అనేది వస్తుంది. ఇది మనకి షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. పళ్ళులో కూడా జెరీ లైన్స్ అని ఇట్లా స్ట్రైట్గా వస్తుంది. బోర్డర్ చూడండి ఎంత క్లాసీగా ఉందో, మనకి కంచి స్టైల్ బోర్డర్ వస్తుంది. సేమ్ అదే కాంబినేషన్లో మనకి ఇట్లా బ్లౌజ్ వస్తుంది అనమాట, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో. లైట్ వెయిట్ పట్టు sarees అండి. ఇవి మీకు ఓన్లీ ఫర్ ట్రిపుల్ నైన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇట్లా సెల్ఫ్గా కావాలి అంటే కొన్ని సెల్ఫ్లో ఉన్నాయి, లేదు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో కావాలి అంటే కనుక కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్లో కూడా ఉన్నాయండి. కలర్స్ అయితే ఇంకా అసలు సూపర్ అండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్స్ చార్ట్ చూసారా, మీకు ఏ కలర్ నచ్చి ఫర్ ఫర్ సపోజ్ మీకు ఈ కలర్ నచ్చిందండి, దీన్ని స్క్రీన్ షాట్ తీసి మీరు మార్క్స్ చేసి వాట్సాప్లో పంపిస్తే కనుక మీరు ఏ కలర్ అనేది మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారని మీకు వాళ్ళకి ఇద్దరికి ఈజీగా ఉంటుంది. Only for triple nine rupees. So next ఇంకొకటి అండి, ఇది మనకి కుప్పడం sarees అంటారు కదా. సో కుప్పడం sarees మనకి బోర్డర్ వచ్చేసరికి సిల్వర్ అండి, కంప్లీట్ సిల్వర్ జరీ లుక్లో ఉంటుంది. ఇవి కూడా మీకు ట్రిపుల్ నైన్ అండి, బెనారస్ ఫ్యాన్సీ వెరైటీస్ అనమాట. పళ్ళు పాటు కూడా చూడొచ్చు, రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు, బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇవి కూడా only for triple nine rupees పడుతుంది. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కావాలి అంటే ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. చక్కగా రెడ్కి ఎల్లో, పింక్కి బ్లూ, గ్రీన్కి పింక్, ఇట్లా చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. ఇవి కూడా only for triple nine rupees. So next ఇంకొక డిజైన్ కూడా ఉందండి, పటోలా డిజైన్ అంటారు కదా. సో పటోలా డిజైన్లో కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్స్, అంటే టూ కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇది చాలామంది sarees కట్టుకునే వాళ్ళు sarees కట్టుకుంటారు, లేదంటే హాఫ్ sarees లెహెంగా సెట్స్కి కూడా డిజైన్ చేయించుకుంటారు. ఇది కూడా మీకు only for triple nine rupees పడుతుంది. ఇది పళ్ళు, పళ్ళుకంతా కూడా మీకు చక్కగా ఇట్లా హ్యాంగింగ్ టజిల్స్ వస్తుంది. బ్లౌజు saree మొత్తం వచ్చేసరికి మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. Only for triple nine. So next వచ్చేసరికి మీకు టసర్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మీకు థ్రెడ్ కట్ వర్క్ బోర్డర్ అండి. ఇవి కూడా మంచి డిజైనర్ బొటిక్ స్టైల్ వెరైటీస్ అనమాట. పళ్ళు పాటలో చూడొచ్చు, ఇలా అంతా కూడా సన్ఫ్లవర్ డిజైన్ వస్తుంది కదా. ఇదంతా కూడా మీకు cut work with thread work కాంబినేషన్లో వస్తుంది. saree అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు పాటు saree మొత్తం ఇలానే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు డిజిటల్ ప్రింట్ బ్లౌజే వస్తుంది. కాకపోతే ఏంటంటే ప్రింట్ ఇట్లా మీకు చూడండి ప్లెయిన్ వచ్చి ఇట్లా హ్యాండ్స్కి బోర్డర్ లాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటాయండి ఈ sarees. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నేను వీడియోలో అయితే టూ టూ కలర్స్ కాంబినేషన్స్ అనేవి చూపిస్తున్నాను. ఇది ఒక కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక కలర్. ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సాఫ్ట్ కోరా ఆర్గంజా అంటారు. ఇవి కూడా చూడొచ్చు. మొత్తం కూడా ఇట్లా సెల్ఫ్గా సీక్వెన్స్ లైన్స్ ఉండి బాందీ డిజైన్ ఉంటుంది, గ్యాప్ బోర్డర్ స్టైల్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు పళ్ళు పాట అంతా కూడా గ్రాండీ లుక్ ఉంటుందండి. ఇది కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది ఒక డిజైన్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక డిజైన్ అండి. ఇందులో మీరు చూడండి గ్యాప్ బోర్డర్ ఉంది, ప్లస్ saree అంతా కూడా ఇలా మీకు లెహరియా స్టైల్లో సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు only for twelve hundred rupees పడుతుందండి ఈచ్ వన్. ఇందులో కూడా మీకు కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో నేను డిజైన్కి ఒక టూ కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, సాఫ్ట్ ఆర్గెన్జాలో మీకు ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. పళ్ళు పాటు saree మొత్తం కూడా ఇలా మీకు ఆల్ ఓవర్ వర్క్ వచ్చి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనకి ఈ విధంగా షార్ట్ బోర్డర్ ఉంటుంది. ఇది కూడా only for twelve hundred rupees అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు కంచి ధర్మవరం పట్టు sarees కూడా అడుగుతారు చాలామంది. మొత్తం కూడా బ్రొకెట్ వస్తుందండి, సిల్వర్ కలర్లో మీకు ఆల్ ఓవర్ బ్రొకెట్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా పళ్ళు పాటు. మీకు శారీలో ఫస్ట్ ఇదంతా saree design వస్తుంది, మనకి రిచ్ గ్రాండ్ లుక్ బోర్డర్ వస్తుంది. అండ్ మనకి శారీలో వచ్చేసరికి బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ హ్యాండ్స్కి బోర్డర్, గ్రాండ్ లుక్ పళ్ళు డిజైన్ అయితే వస్తుందన్నమాట. మీకు ఈ sarees ప్రైస్ కూడా వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడతాయండి. ఇందులో కూడా మీకు కలర్స్ అండ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు నెక్స్ట్ వచ్చేసరికి దసరాలో స్పెషల్ ఆఫర్ sarees కూడా ఉన్నాయి.
ఏంటంటే మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయండి కొన్ని sarees అయితే. ఇది మనకి హెవీ బ్రొకెట్ మీనా పట్టు sarees అంటారు. ఇదంతా కూడా పళ్ళు పాటు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి సెల్ఫ్ ప్రింట్ అనేది ఉంటుంది అనమాట. సెల్ఫ్ వీవింగ్ ప్రింట్ ఇలా వస్తుంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా. ఇదంతా కూడా మనకి మీనా వచ్చి బ్రొకెట్ స్టైల్ పట్టు saree అయితే ఉంటుంది. బోర్డర్స్లో కూడా చూడొచ్చు మీనా వీవింగ్ అనేది ఉంటుంది. ఇందులో మీకు ఇంకా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో అయితే ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ చూడండి, one plus one offer fifteen hundred rupees. ఇందులో మీకు కొన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ కూడా చూపిస్తున్నాను. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. ఇవి కూడా fifteen hundred rupees. So next వచ్చేసరికి స్పెషల్ మనకి గోల్డెన్ అంతలో కూడా saree జరీ ఉంటుంది. అండ్ మనకి బిగ్ బోర్డర్ వచ్చేసరికి సిల్వర్ జరీ ఉంటుంది. ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంది, fifteen hundred rupees. So next చూడొచ్చండి, ఇవి కూడా పట్టు sarees అనమాట. లైట్ వెయిట్ పట్టు sarees. ఇవి కూడా మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. ఇవన్నీ మీరు in case designs and colours అర్థం కావట్లేదు అనుకుంటే వాట్సాప్లో ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్. ఈ saree చూడండి, ప్యూర్ ఒరిజినల్ జిమ్మిచ్చు. మీకు జిమ్మిచ్చు అయినా కూడా హార్డ్లీగా ఉండదు, స్మూత్గా ఉంటుంది. ప్లస్ ఈ బోర్డర్ చూడండి ఎంత బాగుందో, మంచి షైనింగ్గా మీకు మంచి జరీ వర్క్తో కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. saree మొత్తం ఇలా వచ్చేస్తుంది. శారీకి కూడా మీకు ఫోర్ సైడ్స్ కూడా అసలు బోర్డర్ చూడండి, సీక్వెన్స్ ప్లస్ జరీ ప్లస్ ఆ సెల్ఫ్గా కాంబినేషన్లో థ్రెడ్ వర్క్తో హైలైట్ చేస్తారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా మీకు వేరే డిఫరెంట్ డిజైన్ ఉండి ఇట్లా బ్లౌజ్కి అంతా కూడా మీకు కర్దానా వర్క్తో అనేది వర్క్ వస్తుందన్నమాట. ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే వీడియోలో టూ కలర్స్ చూపిస్తున్నాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి each one saree. So next కూడా వచ్చేసరికి ఇంకొక డిఫరెంట్ డిజైనర్ అండి, స్పేస్ సిల్క్ అంటారు. సో స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇది ఏంటంటే మనకి హాఫ్ ఇంచ్ ఆఫ్ బోర్డర్ వస్తుంది, అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి. ఇందులో కూడా మీకు టూ కలర్ షేడ్స్ ఉన్నాయి. వీడియోలో అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో మీకు ఫొటోస్ సెండ్ చేయమన్నా కూడా చేస్తారు. సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి. ఇవన్నీ కూడా మీకు లైట్ క్రషింగ్తో మంచి ఫ్యాన్సీ వెరైటీస్ అండి. ఇవన్నీ చూడొచ్చు మీకు. ఇవన్నీ కూడా జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్ ఉన్నాయి. చూడండి, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు, saree మొత్తం కూడా ఇలా కాంబినేషన్లో వస్తుంది. Fifteen hundred rupees. ఇందులో మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. Only for fifteen hundred rupees. So next చెప్పాను కదండి, కుప్పడం పట్టు sarees కూడా అవైలబుల్ ఉంటాయి అని చెప్పేసి. ఇది కుప్పడం పట్టు saree అనమాట. మనకి జరీ కడ్డీ బోర్డర్ వచ్చి టెంపుల్ బోర్డర్ వస్తుంది. ఇదంతా కూడా సిల్వర్ జరీతో బుటీస్ వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ పళ్ళు, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది కూడా only for fifteen hundred rupees. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలంటే ఇట్లా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగో సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి వన్ గ్రామ్ గోల్డ్ పట్టు saree, టూ గ్రామ్ గోల్డ్ పట్టు sarees అనేసి మీరు చాలా చోట్ల చూస్తున్నారు. చూడండి, ఇది కూడా మీకు just only fifteen hundred rupees అండి. ఇన్ హోల్సేల్లో కానీ షాప్స్లో కానీ మీకు టూ ఫైవ్ అబోవ్ ఉంది. కానీ ఇక్కడ దసరా స్పెషల్ ఆఫర్లో జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇంత గ్రాండ్, అంటే మీనా పట్టు sarees అంటారు, ఇంత గ్రాండ్ పట్టు sarees అయితే మీకు అవైలబుల్లో ఉన్నాయి మంచి ఆఫర్స్లో. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉంటాయండి. సో నెక్స్ట్ అండి ధర్మవరం పట్టు saree. ఇది కూడా మీకు only for fifteen hundred rupees. Contrast పళ్ళు, contrast colour combination, plain blouse వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందన్నమాట. saree అంతా కూడా మీకు ఈ విధంగా రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇందులో కూడా ఏంటంటే మీకు ఇట్లా డిజైన్స్ అనేవి డిఫరెంట్ వస్తుంది, కలర్స్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఇది కూడా only for fifteen hundred rupees. So next varieties వచ్చేసరికి మీకు ప్యూర్ మష్రూ సిల్క్ అంటారు. సో చూడండి, ఇదంతా కూడా ప్యూర్ సాఫ్ట్ ఉంటుంది అనమాట. మనకి హెవీ గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా పళ్ళు హెవీ గ్రాండ్ లుక్ వస్తుంది. మనకి టజిల్స్ కూడా హెవీ టజిల్స్గా వస్తాయండి. చక్కగా మనకి పట్టు శారీస్కి ఉన్నటువంటి టజిల్స్ వస్తుంది. శారీలో అంతా కూడా మీరు ఇక్కడ గమనిస్తే ఇక్కడ చూడండి, మీకు ప్లి సిల్వర్ ప్లస్ గోల్డెన్ జరీ అనేది మీకు ఇట్లా లీవ్స్ లాగా ఉంటుంది. సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ ఉంటుంది. పైన కింద కూడా మీకు షార్ట్ బోర్డర్స్ వస్తాయి. ప్యూర్ అయితేనే మీకు ఇట్లా షార్ట్ బోర్డర్స్ కానీ డిజైన్స్ రావడం కానీ ఇదంతా కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, pure mashru silk. And blouse వచ్చేసరికి మీకు ఈ విధంగా సెల్ఫ్గా అనేది వీవింగ్ వస్తుందన్నమాట. ఇట్లా సెల్ఫ్ వీవింగ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కలర్ చార్ట్ కూడా చూపిస్తున్నాను. కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్లో వస్తుంది. చూడండి, ఇట్లా గ్రీన్ అని, పర్పుల్ అని, డార్క్ బ్లూ అని ఇట్లా డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. saree ప్రైస్ వచ్చేసరికి each one three thousand rupees పడుతుందండి. మీకు ఈరోజు వీడియోలో అయితే నేను టూ ఫిఫ్టీ నుంచి త్రీ థౌజండ్ వరకు చూపించాను కదా. ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి, కానీ అన్నీ వన్ వీడియోలో చూపించలేం కాబట్టి జస్ట్ కొన్ని డిజైన్స్ మీకు శాంపిల్స్గా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చూపించాను. ఇంకా ఇందులో కలెక్షన్ కావాలి అనుకుంటే కూడా వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయండి. మీకు వీడియో కాల్ సపోర్ట్ కానీ లేదంటే ఫొటోస్ కూడా మీకు ఆప్షన్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి టాప్స్ అండి. మీకు ఫస్ట్ ఇంట్రడక్షన్లో చెప్పాను కదా థౌజండ్కి టెన్ టాప్స్ అని చెప్పేసి ఇవే అండి. మీకు సైజెస్ కూడా వచ్చేసరికి X L, double X L two sizes ఉంటాయి. స్ట్రైట్ కట్ వస్తుంది టాప్ అయితే, త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది, మీకు త్రీ బటన్స్ ఉంటుంది. ఇందులో ఏంటంటే మీకు అన్నీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. చూడండి, మీకు నచ్చిన డిజైన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. థౌజండ్కి టెన్ టాప్స్. లేదండి మాకు ఫైవ్ టాప్స్ చాలు అనుకుంటే ఫైవ్ టాప్స్ కూడా తీసుకోవచ్చు, త్రీ టాప్స్ కావాలన్నా త్రీ టాప్స్ కూడా తీసుకోవచ్చు. X L, double X L two sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. థౌజండ్కి టెన్ టాప్స్ అంటే ఈచ్ వన్ టాప్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మీకు టాప్స్ ఇవన్నీ చూపించాను కదండి. టాప్స్తో పాటు మీకు త్రీ పీస్ సెట్, లెగ్గింగ్స్ ఇలా అన్నీ ఉంటుంది. వాటితో పాటు చక్కగా మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. Only for two fifty rupees. ఇందులో మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి. ఈజీగా మీకు నైంటీ సెంటీమీటర్స్ ఉంటుందండి. ఇందులో మీకు డిజైన్కి ఒకటి మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి.
సో ఇది కూడా చూడండి, ఇది కూడా only for two fifty rupees. మీకు హెవీ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా only for two fifty rupees. ఇందులో డిజైన్స్ కావాలన్నా కలర్స్ కావాలన్నా ఉంటుంది. ఇవన్నీ చూడండి, మీకు one fifty, two fifty, seventy five rupees. Normal blouse pieces కావాలన్నా seventy rupees, seventy five rupees దగ్గర నుంచి అవైలబుల్ ఉంటుంది. ఇది ఎస్పెషల్లీ బ్లాక్ కలర్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే ఇదిగోండి బ్లాక్ కలర్ కాంబినేషన్లో కూడా ఉంది. ఇది కూడా only for two fifty rupees. చూసారా, ఇదంతా కూడా మోతీ వర్క్ వచ్చి వస్తుందన్నమాట మిర్రర్ వర్క్లో. ఇందులో మీకు కలర్స్ కావాలన్నా ఇట్లా కలర్స్ కూడా ఉంటాయండి. Red, green, blue colour, pink colour, ఇట్లా కలర్స్ కావాలన్నా కూడా ఉంటుంది. లేదు ఇట్లా సిల్వర్ కాంబినేషన్లో కావాలంటే ఇదైతే మీకు సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పాను కదా, ఇది సెవెంటీ రూపీస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ కలంకారీ షార్ట్ టాప్స్ అండి. అంటే మనకి జీన్స్ మీద కానీ లెగ్గింగ్స్ మీదకి కానీ వేసుకుంటారు కదా, ప్యూర్ కలంకారీ షార్ట్ టాప్స్ ఉంటుంది. ఇందులో కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. స్లీవ్స్ కూడా చూడండి, మీకు ఫుల్ స్లీవ్స్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా నెక్ దగ్గర అంతా కూడా నీట్ ఫినిషింగ్ స్టిచ్చింగ్తో ఉంటుంది అనమాట షార్ట్ టాప్స్. ఇందులో కూడా మీకు అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చూడండి. ఇది టాప్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ప్యూర్ కలంకారీ టాప్స్. ఇందులో మీకు కాలర్ నెక్ కావాలన్నా కాలర్ నెక్ ఉంటుంది, వీ నెక్, ఇట్లా అన్నీ కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్లో అయితే అవైలబుల్ ఉంటాయి. నేనైతే వీడియోలో టాప్స్ ఓన్లీ మీకు టూ డిజైన్స్ మాత్రమే చూపించాను. ఇంకా మీకు two piece set, three piece set, ఇంకా మీకు హై రేంజ్లో టాప్స్లో కావాలన్నా లెగ్గింగ్స్లో కావాలన్నా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీరు జస్ట్ వాళ్ళకి వాట్సాప్లో పింగ్ చేయండి చాలు. సో ఈ వీడియో మాత్రం మీకు ఏంటంటే the best wholesale ప్రైజెస్లో సింగిల్ dress కానీ సింగిల్ టాప్ కానీ లేదంటే సింగిల్ saree పర్చేస్ చేసుకునే వాళ్ళకి the best video అయితే వస్తుంది. ఫర్ మోర్ డీటెయిల్స్ కోసం మీరు ఒకసారి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ హాయ్ అని పెట్టండి చాలు.